So hello guys, welcome back to my channel HK గేమింగ్కి. So ఈరోజు మనం ఆడబోతున్నాం Valorant again. So ఇది నా సెకండ్ మ్యాచ్ అవ్వబోతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఆడినప్పుడు బాగానే ఆడాను, కానీ అది మేబీ బాట్ అనుకుంటా. అండ్ ప్లస్ అది నాకు మౌస్ మధ్యలో స్టక్ అయిపోయింది. సో మౌస్ స్టక్ అవ్వడం వల్ల మళ్ళీ స్క్రీన్ రికార్డ్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ రికార్డ్ చేసి మళ్ళీ పోస్ట్ చేయాల్సి వచ్చింది. సో అంత ప్రాబ్లం అయింది మధ్యలో. ఆఫ్టర్ that మళ్ళీ ఇది నా సెకండ్ వీడియో. సో ఎటువంటి లేట్ చేయకుండా ఆడబోతున్నాం. సో మా ఫ్రెండ్ రికమెండ్ చేసింది ఏంటంటే ప్లేలోకి వెళ్ళి స్విఫ్ట్ ప్లే అని ఉంటుంది, అది ఆడి చూడు, నీకు ప్రాక్టీస్ బాగా అవుతుంది అని చెప్పారు. సో ఫ్రెండ్స్ చెప్పినట్టు వెళ్దాం, ఆడదాం. సో స్టార్ట్ చేస్తే చేయబోతున్నా. సో మేబీ మ్యాచ్ కోసం వెతుకుతుంది అనుకుంటా, let's see. And నేనైతే రెడీగా ఉన్నాను. ఇది 2 నెంబర్ అంటే ఇది వచ్చింది, నాకు తెలియదు అది. Basics training okay. ఇక్కడ spike rush, death match, escalation, team death match, premier, custom game అని కూడా ఉంది. కస్టమ్ గేమ్ స్క్రీన్ రికార్డ్ అడ్డం ఉంది, జరపడానికి రావట్లా.
Match found.
Match found. 3 2 1. Okay, Haven. Okay, ఇది నాకు కొత్త మొత్తం అసలు, అంటే ఈ మ్యాప్ కొత్త నాకు. Valorant ఆడాను కానీ ఇదే తీసుకుంది, ఎందుకో నాకు మంచిగా అనిపిస్తుంది. locking చేసేసాం.
They think I'm an old dog?
Brim stone ఇతని పేరు.
<laughs> I'll show 'em just how many tricks I know.
More 66, 65, 64 seconds ఇక్కడ నడుస్తుంది, కానీ టైమర్ నడుస్తుంది. సో ఇతనైతే చూస్ చేసుకున్నా. ఈత క్యారెక్టర్స్ ఎలా అన్లాక్ చేయాలో నాకు తెలియదు అసలు. సో మేబీ మ్యాచ్ ఆడితే వస్తాయేమో పాయింట్స్ ద్వారా, లేకపోతే నాకు తెలియదు అసలు. మళ్ళీ డైరెక్ట్ ఆడుతున్నా, నాకు ఏం తెలుసుకోకుండా వచ్చేసి ఆడుతున్నా నేను. కంట్రోల్స్ తప్ప మీకేం తెలియదు, మిగతా ఏం తెలీదు. సో ఎక్కడ స్టార్ట్ అవుతుంది?
Hey Phoenix, if you die, I call dibs on your jacket.
oh
Oh, don't be like that. You know you'd also want my shoes.
చలో, ఏం కొనుక్కోవాలి? ఏం కొనుక్కున్నానే, ఇంకేం కొనుక్కోవాలబ్బా? ఏం చేస్తున్నారు? So
Reloading.
ఏమట్లే, ఏం కొనుక్కోవాలి నేను ఇక్కడ?
ఓకే, ఓపెన్ అయితే అయ్యింది.
ఏ.
ఎవరు మైక్ ఆన్ చేశారు, ఎవరు మాట్లాడుతారో అర్థం కావట్లేదు. ఇక్కడ నుంచి అయితే డైరెక్షన్ చూపిస్తుంది గైస్.
42 Phoenix.
వెళ్ళాలా? వీళ్ళిద్దరు మన టీమేట్స్, అంటే డాట్ చూపిస్తే మన టీమ్ అంటే అనుకుంటా.
Spike planted.
ఏ వాళ్ళిద్దరు డెడ్డా? మన టీం వాళ్ళ ఏంటి? అయ్యో నేను చూసుకోలే కరెక్ట్, గురి పెట్టలేదు భయ్యా. అచ్చా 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 అచ్చా, నా ఫస్ట్ టైం పిస్తోల్తో ఆడుతున్నా. Who is this? అరే ఆడరా ప్లీజ్ రా. అరే ఈ షార్ట్ టైం తీసుకోకరా, వెళ్ళరా వెళ్ళరా భై.
One enemy remaining.
ये करने पिस्तौल ले, पिस्तौल ले भाई, ये मत ले, ये मत ले।
Reloading.
हाँ पिस्तौल ले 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 ले, हाँ ये मस्त रहेगा। अरे कुट रख भाई भाई, ऊपर ऊपर है, बच के बच के बच के।
Got it.
Yes.
कौन सी नई पिस्तौल?
ఇలా చెప్తే అర్థమవుతుంది, ఎందుకంటే హిందీ ప్లేయర్స్ వస్తారు దీంట్లో. సో ఇది తీసుకుందాం, ఇది ఎందుకు మంచిగా అనిపిస్తుంది. Okay, and nothing to take. Scope అయితే ఉంది దీంట్లో, లైక్ ఇట్లా వస్తుంది అనమాట స్కోపు. దీనిలో డిఫరెంట్గా ఉంటుంది స్కోప్స్, మన ఫ్రీ ఫైర్ BGMI COD లాగా ఉండదు, టోటల్ డిఫరెన్స్ అనమాట. చలో వీడు ముందుకు వెళ్తున్నాడు.
A A again.
Okay okay.
సడన్గా ఫైర్ చేసేసా నేను. Someone is there here, someone is there, someone ఎవరో మంట పెడుతున్నాడు.
पुश मत दो।
అరే kill.
Spike down A.
Reloading.
देख रहा हूँ।
Show me a target.
Enemies A.
Fire.
అయ్యో ఏంటి ఇలా ఆడుతున్నా, అసలు ఆడడానికి రావట్లేదు. షార్ట్ రేంజా? మళ్ళీ రీస్పాన్ అవ్వట్లేదు, నేను చచ్చిపోయా.
One enemy remaining.
Plant करो।
కౌంటర్ స్ట్రైక్ ఆడినా కానీ దీంట్లో ఆడడానికి రావట్లేదు గైస్, ఎందుకంటే అది ఇది చాలా డిఫరెన్స్ ఉంది దీనికి దానికి. కౌంటర్ స్ట్రైక్ కొంచెం అలవాటైంది కానీ మళ్ళీ ఆపేసాను నేను, మళ్ళీ వాలోరాంట్కి ఆడదామని.
जाओ उसको मार दो।
भाई एक ही बंदा बचा है, अच्छे से खेल लो।
30 seconds left.
Okay గెలిచేసాం గెలిచేసాం, బట్ మనది ఒక్క కిల్లు కూడా లేదు.
Time. Sorry. Only brought enough for me.
Okay, దీని స్కోప్ లేదా? అయ్యయ్యో, దీని స్కోప్ లేదు గైస్. అరే షార్ట్ రేంజా? అరే నాకు షార్ట్ రేంజ్ అని తెలీదురా. అయ్యయ్యో అయ్యో అయ్యో అయ్యయ్యో, ఇది నాకు షార్ట్ రేంజ్ అని తెలియదే.
Time to trust.
3 2 1. ఓకే, ఇది నాకు షార్ట్ రేంజ్ అని తెలీదు, అయినా సరే కొనుక్కున్న ఓవర్ కాన్ఫిడెన్స్తోని ఏదో ఆడేసో వాళ్ళలాగా. నాకు అసలు షార్ట్ రేంజ్ ఎప్పుడు యూజ్ చేయలే. వద్దురా, చంపకండి రా.
Joke's over! You're dead!
A A पे।
ఎవర్రా దర్శేది? ముందు గేమ్ రాదురా, ప్లీజ్ రా, భయపెట్టకండి రా. ముందు అమ్మ నలుగురు ఇక్కడనే ఉన్నాం, కొంచెం సేఫ్గా ఉండొచ్చు గైస్. నలుగురు ఇక్కడ, ముగ్గురు ఇక్కడనే ఉన్నాం.
Enemy A.
Spike planted.
అరే Shoot చేశాను కదరా.
Excusez-moi.
What?
Focusing.
అరే నేను షూట్ చేసా, మరి చావలేదు.
Omen's off.
One enemy remaining.
గన్ కూడా ఎలా వాడాలో కూడా తెలియదు.
Embarrassing.
అరే నైస్ నైస్ నైస్, బాగా ఆడుతున్నాడు.
स्पैम मत करो। अच्छा वो कर रहे हैं स्पैम। अब बचा लेना मेरी डिफ्यूज कर।
Oh, was that important?
రెండు మ్యాచ్లు వీలే ఆడి గెలిచి చూపించారు గైస్. ఇతను ఒక స్నైపర్ ఉన్నాడు. so
Last round before the switch.
User credits. They're doing the same.
ఇతని దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ డైరెక్ట్ ఇతను ఎక్కడైతే బాంబ్ ప్లాన్ చేశారో అక్కడికైతే వెళ్తున్నాడు. ఏ ఇదేం క్యారెక్టర్ ఇది? అయ్యో
Good work. Don't screw it up.
A A A smoke करके बैठो।
Not another step. See ya.
ఓహో ఏ అయ్యో, నేను చూసుకోలే. రైట్ సైడ్ నుంచి ఎవరు వస్తున్నట్టు ఆల్రెడీ నాకు ఏదో సౌండ్ వినిపించింది. బట్ ఫస్ట్ Kill నాది.
Spike down A.
అప్పుడే చచ్చిపోయాను. మళ్ళీ మేబీ తను కూడా షార్ట్ గన్ తీశాడు.
One enemy remaining.
ఇతను sniper
और कोई
and this one is rusher.
Prepare for hellfire!
ఇది కూడా స్నైపరే ఉన్నట్టుంది గైస్. ఇతను పట్టుకున్నది కూడా పెద్ద స్కోప్ ఉంది. ఓ గెలిచేసాం కూడా.
Short గన్నా? Short gun, short Guns.
Switching sides.
అయ్యో
Keep taking this seriously, even if they aren't.
నాకు పిస్తల్ తప్ప ఏమీ లేదా.
सी आओ सी।
C.
ఓ చలో పిస్తల్ అయితే చేతికి ఇచ్చేసాడు. మనం ఒక్కసారి షూట్ చేస్తే ఒక్కసారి అంటే ఎన్నిసార్లు ట్యాప్ చేస్తే అన్నిసార్లు షూట్ అవుతుంది అనమాట.
मैं गराज से आता हूँ।
సో మనకి maybe
Fine, fine. I said you have wall.
Maybe side switch అయినట్టుంది, అందుకే మనకి మళ్ళీ పిస్తల్ అందరికి స్విచ్ pistols ఇచ్చారు.
They're in our sights.
I'll tell you when I tell you, you give me the wall.
Phoenix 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 वहां से जा।
Come on come on come on.
Wall.
అరే
Making cover.
ఇద్దరు అట్లా ఏదో పల్లి బటన్ నమిలినట్టు అలా చంపేశాడు. డైరెక్ట్ హెడ్ షాట్ గైస్. నాకు మేబీ నాకు తగిలింది direct head.
One enemy remaining.
ఎలా చంపాడో చూడండి అసలు. స్విఫ్ట్ ప్లేలో ఆడుతున్నా
आ जाओ।
భాయ్ సాబ్.
Plant, plant.
A no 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 no, be careful be careful. ఎవడేడు
Easy, mate. There can only be one
Nice.
Attackers win.
hero.
Victoria. అసలు నేను ఏం ఆడానని ఒక్కటి కూడా సరిగా ఆడలేదు guys. So that's all for today. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు గుడ్ బై. అండ్ మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ నేను ఆడతాను. నాది ఎక్కడుంది? బ్రిమ్స్టోన్ 72. ఓ ఒకటే కిల్ అయింది. సో తర్వాత మళ్ళీ మ్యాచ్ పోస్ట్ చేస్తాను. అంతవరకు గుడ్ బై.